హాయ్ అండి అందరికీ, Sushanthi vlogs ఛానల్కి స్వాగతం. మా ఇంటికి దగ్గరలో ఉండే శివుడి గుడికి వెళ్ళి మేము స్వయంగా పూజ చేస్తున్నాం అనమాట. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. అలాగే మేము కొత్త సైకిల్ కొన్నామన్నమాట. సో సైకిల్కి కూడా మనము పూజ చేస్తున్నాం అనమాట. సో ఎవరైనా కొత్తగా మా వీడియోకి ఈరోజు వచ్చారంటే welcome to Sushanthi vlogs channel అండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి చూడండి, ఓకేనా? ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం.
బేసిక్స్ ఇవే మాకు ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు పసుపు వేసామా, వేయాలి.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తను కంఠే రుద్రంగే శివయమే శివాం గోదావరీం కురు. ఆదౌ కలశోదకేన పూజాః ద్రవ్యాణి సంప్రోక్షాం. ఆత్మానం చ మహాబోధరంతం మమ హృదయ నివాసం శ్రీగణేశం నమామి. భోగేన స్నపయామి. నహేరణాయ చిక్షసే యో వశివతమోర్కः తస్య భాజయతేనः తస్య భాజయతేనः.
మేము పూజ చేస్తున్నది భీమేశ్వర స్వామి, అంటే భీమాశంకర స్వామి అన్నమాట.
గణేశ బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిः సేదసాదనం. ఓం శ్రీ భీమాశంకరస్వామినే నమః. క్షీరేణ స్నపయామి. విలోహితः ఉదైనం రూపే హస్తేశన్ హస్తేశ
చూడండి, పూజని మేము డీటెయిల్గా చూపిస్తామంటే ఇది 1.5 an hour 1 hour అయినా అవుతుంది కాబట్టి మేము జస్ట్ పై పైన చూపించేస్తున్నాము.
శుద్ధోదకేన స్నపయామి.
सर्वमङ्गल्ये शिवे सर्वार्थे नमोऽस्तु ते। ॐ भवति बलवान् वाग्विशुद्धाय तन्नः shiva ప్రచోదయాత్. తన్నశాయ విద్మహే వాగ్విద్మహే ఓం గణేశాయ ప్రచోదయాత్. ఓం భూరశివో నమః పృథివ్యాం సంభవం జీవనం చ దిశోః దిశాం ఆమి. ధూపదీపానంతరం ఆచమని పరిమళమంత్రపుష్పాణి సమర్పయామి. ఆద్యంతపుష్పం వహ్నినా యోజితం మయామి.
బిస్కోరం వచ్చి.
ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాయ నమః. ఆమ్రఫలద్వయం నివేదయామి.
ఎప్పుడైనా మీరు గణేష్ గుడికి వస్తే కనుక ఇలా గుడకండం అంటే ఒక బెల్లంని తీసుకొని వచ్చి దేవుడికి పెట్టండి, చాలా ఇష్టం.
దేవుడికి చాలా ఇష్టం. శ్రీమహాగణపతయే నమః. గుడఖండం నివేదయామి. నివేదయామి. నివేదనానంతరం ఆచమని.
నైవేద్యం అయిన తర్వాత తాంబూలంని దేవుడికి చూపించండి.
భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతక ఆచమనీయం సమర్ప. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తస్మాత్ బ్రాహ్మణభావేన శాంతే ఆయ ధీమహి తన్నో shiva సమర్పయామి. శ్రీమహాశంకరస్వామినే నమః. ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి.
ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి.
చూడండి, ఇక్కడ పైన ద్వాదశ లింగాలు ఉన్నాయన్నమాట. అంటే 12 లింగాస్ ఉన్నాయి, జ్యోతిర్లింగాలు. నేను చెప్తూ ఉంటాను. శ్రీ ఓంకారేశ్వర స్వామి,
అన్నో
శ్రీ కేదారనాథేశ్వర స్వామి, భీమాశంకరనాథేశ్వర స్వామి, శ్రీ కాశీ విశ్వనాథేశ్వర స్వామి, శ్రీ త్రయంబకేశ్వర స్వామి, శ్రీ వైద్యనాథేశ్వర స్వామి, నాగేశ్వర స్వామి, శ్రీ రామేశ్వర స్వామి, శ్రీ ఘృష్ణేశ్వర స్వామి, సోమనాథేశ్వర స్వామి, శ్రీ మల్లికార్జుననాథేశ్వర స్వామి, శ్రీ మహాకాళేశ్వర స్వామి.
జ్యేష్ఠాయ నమః నమో సదాశివో. సూర్యం చంద్రమకామరాధిపం స్వరగురుం త్రైలోక్యచూడామణిం ఆదిత్యాన్మహం
ఈ గుడికి ఎవరైతే వస్తారో వాళ్ళు స్వయంగా శివుడికి పూజ చేసి వెళ్తారనమాట. సో అందుకే మేము కూడా చేస్తున్నాము. Hope you all like this video అని అనుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, see you in the next video. Until then bye bye, take care.